మిత్రులారా, తూంకుంట మున్సిపాలిటీలో మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు 22 సంవత్సరాలు సుదీర్ఘంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సమితిలో పనిచేసిన మిత్రుడు రామచంద్ర యాదవ్, చంద్రశేఖరరావు గారి నాయకత్వం ఇక ఈ రాష్ట్రానికి ప్రయోజనం లేదు, వారి నాయకత్వం నుంచి తెలంగాణకు విముక్తి కలిగించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు. ఈ సభకు అధ్యక్షత మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ గారు వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు డాక్టర్ మల్లురవి గారు, ఈ శాసనసభ నియోజకవర్గంలో నాకు తోడెద్దుల్లాగా కుడి భుజం ఎడం భుజంగా పనిచేస్తున్న మిత్రుడు వజ్రేష్ యాదవ్ గారు, సోదరుడు హరివర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వేదిక మీద చాలా మంది మిత్రులందరూ, సీనియర్ నాయకులందరూ ఉన్నారు. వీళ్ళందరూ కష్టపడబట్టి వీళ్ళందరూ వాళ్ళే కథానాయకులుగా మారి ఆనాడు వాళ్ళే పార్లమెంటు సభ్యుడు ఎన్నికలలో పోటీ చేస్తే ఎంత తీవ్రంగా కృషి చేస్తారో ఆ స్థాయిలో ఆ రోజు జైపాల్ రెడ్డి ఎంపీటీసీ ఉండే, మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆ రోజు తీవ్రమైన కృషి చేసిండ్రు, ఇంటింటికి వెళ్ళి కలిసిండ్రు. ఈ రోజు పార్లమెంట్ సభ్యుడుగా, పార్టీ అధ్యక్షుడిగా నేను ఇక్కడ నిలబడ్డా. నేను ఇవాళ ఈ తూంకుంట మున్సిపాలిటీ వేదికగా ఒక మాట చెప్పదలుచుకున్నా. ఆనాడు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో 2018 శాసనసభ ఎన్నికలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కక్ష కట్టి 10,000 మంది పోలీసులను పెట్టి వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అర్ధరాత్రి పూట పోలీసులు మా నాయకులు చాలా మంది గృహ నిర్బంధం చేసి నన్ను అర్ధరాత్రి ఎత్తుకుపోయి పోలీస్ అకాడమీలో దాచిపెట్టి అక్కడి ప్రజల్ని భయపెట్టి కొంతమంది నాయకులను కొనుగోలు చేసి నన్ను అక్కడ శాసనసభ్యుడిగా ఓడించారు.
ఆ రోజు నేను అనుకున్నా, కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఓటమి రాజకీయంగా తీవ్రమైన నష్టాన్ని తెస్తుంది, మళ్ళీ భవిష్యత్తు రాజకీయం ఏ విధంగా ఉంటుందో అని చెప్పి నేను ఆందోళన చెందాను. ఆ సమయంలో శాసనసభ ఎన్నికలు ముగిసిన 3 నెలల్లోనే రాహుల్ గాంధీ గారు పిలిచి శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో.